B J P నేతృత్వంలోని ఎన్డీఏ బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో అద్భుత విజయం సాధించింది. భారతీయ జనతా పార్టీ ఎన్నికల యంత్రాంగం ఇప్పుడు తూర్పు భారతదేశంపై దృష్టి పెట్టింది. ఎన్డీఏగా కలిసి రెండు వందలకు పైగా సీట్లు సాధించడం, కాంగ్రెస్ వామపక్ష శక్తులను సింగిల్ డిజిట్కు పరిమితం చేయడం బీజేపీకి భారీ ఉత్సాహాన్ని ఇచ్చింది. ఈ విజయానికి మూలం అధునాతన వ్యూహం, ఖచ్చితమైన సామాజిక గణాంకాల అర్థం చేసుకోవడమే అని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇప్పుడు అదే మోడల్ను బెంగాల్లో అమలు చేయాలనే సంకల్పం పార్టీ నిర్ణయంలో స్పష్టంగా కనిపిస్తుంది. పశ్చిమ బెంగాల్ బీజేపీకి అందని ద్రాక్షగానే మిగిలింది. రెండు వేల ఇరవై ఒకటిలో తీవ్ర ప్రయత్నాలు చేసిన mamata banerjee ఆధిపత్యం తగ్గలేదు. టీఎంసీ మద్దతు వ్యవస్థ గ్రామీణ స్థాయిలో బలంగా ఉంది. అయినా బీజేపీ వ్యూహకర్తలు కొత్త రూపకల్పనలో ఉన్నారు. రాష్ట్రంలోని రెండు వందల తొంభై సీట్లలో డెబ్బై ఐదు నియోజకవర్గాలు ముస్లిం ఆధిపత్యంలో ఉండడంతో అవి కఠిన లక్ష్యాలుగా భావిస్తున్నారు. మిగిలిన రెండు వందల ఇరవై సీట్లలో కనీసం నూట నలభైకు పైగా గెలవడం ద్వారా ప్రభుత్వం ఏర్పాటే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇటీవలి ఉప ఎన్నికల్లో హిందూ ఓటర్లలో బీజేపీకి డెబ్బై శాతం మద్దతు లభించిందని పార్టీ అంచనా వేసింది. ఈ ధోరణి కొనసాగితే మమతా కూటమిని గద్దెదించే అవకాశం ఉంది. పార్టీ ప్రధాన వ్యూహకర్త అమిత్ షా స్వయంగా బెంగాల్లో పటిష్ట కాషాయ కేంద్రం ఏర్పాటు చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. పార్టీ రాష్ట్ర యూనిట్కు కేంద్ర సహకారం మరింత పెరిగే అవకాశాలున్నాయి. బెంగాల్ తర్వాత అస్సాం కూడా బీజేపీకి చాలా కీలకం. హిమంత బిశ్వ శర్మ నాయకత్వంలో గత రెండు సార్లు గెలిచిన బీజేపీ మూడోసారి విజయం సాధిస్తే అది కొత్త రికార్డు అవుతుంది. కానీ ఈ రాష్ట్రంలో అహోం కమ్యూనిటీ, ముస్లిం ఓటర్ల ప్రభావం ఎన్నికల లెక్కలు మార్చే అవకాశం ఉంది. కాంగ్రెస్, యూడీఎఫ్ కలిసి మైనార్టీ ఓటు బ్యాంకును ఆకర్షించే ప్రయత్నంలో ఉన్నాయి. బీజేపీ వ్యూహకర్తలు ముస్లిం ప్రభావం ఉన్న ముప్పై ప్రాంతాలను పక్కన పెట్టి మిగతా చోట్ల గట్టి పోరు ఇవ్వాలనే సంకల్పంలో ఉన్నారు. ఇక తర్వాత తమిళనాడులో ఇప్పటి వరకు బీజేపీ గణనీయ స్థాయిలో ఎదగలేదు. అయితే అన్నామలై నాయకత్వం తీసుకున్న తర్వాత కాషాయ శక్తి కనీసం చర్చనీయాంశంగా మారింది. ఏఐఏడిఎంకేతో కూటమి రీఅలైన్మెంట్, మద్దతు బేస్ విస్తరణ లాంటి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. కేరళలో మాత్రం పరిస్థితి భిన్నం. సిపిఎం, కాంగ్రెస్ కూటములు బలంగా ఉండడంతో బీజేపీకి సవాలు కొనసాగుతుంది. పద్దెనిమిది శాతం ఓటు వాటా ఉన్నప్పటికీ స్థానాలు దక్కకపోవడం పార్టీకి పెద్ద ప్రతిస్పందనగా నిలిచింది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.